హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న inside of Hyderabad is urban Hyderabad, urban Telangana. Outer ring road to regional ring road, that is suburban Telangana. Regional ring road to Telangana border, that is rural Telangana. మేము హైదరాబాదు తెలంగాణ రాష్ట్రానికి మెగా మాస్టర్ ప్లాన్ తీసుకురావాలనుకున్నాము. తెలంగాణ మెగా మాస్టర్ ప్లాన్ 2050 డిజైన్స్ని మేము తీసుకురావాలనుకుంటున్నాము. తొందరలోనే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ని కాల్ఫర్ చేస్తున్నాము. ఇక్కడున్న బిల్డర్స్ ఎవరైనా ఈ మెగా మాస్టర్ ప్లాన్ తయారు చేయడంలో మీ యొక్క ప్రత్యేకమైన పాత్రను, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రీడిఫైన్ చేయడానికి మీ అందరి సహకారం ఉండాలి. మీరు అందులో పాల్గొనాలి. మీ ఎక్స్పీరియన్స్ అంతా కూడా అందులో కంట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి బిల్డర్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు అని అంటే ఈ హైదరాబాద్ నగరాన్ని పునర్నిర్మించుకుంటేనే ఈ హైదరాబాద్కి మూసి ఒక బిగ్గెస్ట్ అసెట్. ఈ మూసీని రివైవ్ చేసి all along with Musi connecting corridor develop చేయాలి. అదేవిధంగా మెట్రో రైల్ని యాడ్ చేయాలి. అదేవిధంగా స్పోర్ట్స్, ఎంటర్టైన్మెంట్ అండ్ కార్పొరేట్ కంపెనీస్కి కావాల్సిన infrastructure and hotel, other entertainment projects అన్నిటిని కూడా మూసీ రివర్ బేసిస్ మీద ఈరోజు తయారు చేయాలి అని, ఆ ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్లాలని మా ప్రభుత్వం అనుకుంటుంది.